విశాఖ ఉత్తర నియోజకవర్గం పరిధి యాభై మూడో వార్డులో అభివృద్ధి పనులకు నగర mayor Peela Srinivasarao, M L A B J P floor leader Vishnukumar రాజుతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మేయర్ పీలా శ్రీనివాసరావు మాట్లాడుతూ అభివృద్ధి పనులు సకాలంలో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించినట్టు తెలిపారు.
ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు మాట్లాడుతూ ఇరవై లక్షల రూపాయలతో పార్వతీనగర్ గ్రీన్ బెల్ట్లో walking track, children play equipment, gym equipment ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పారు. ఉత్తర నియోజకవర్గంలో మేయర్ హయాంలో పెద్ద ఎత్తున అభివృద్ధి జరగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో విశాఖ ఉత్తర నియోజకవర్గ జనసేన సమన్వయకర్త పసుపులేటి ఉషా కిరణ్, యాభై మూడో వార్డు కార్పొరేటర్ బర్కత్ అలీ, టీడీపీ మాజీ కార్పొరేటర్ పెంటకోట కుమారి మాట్లాడారు.
ప్లేస్ కొంచెం. ఓకే.
దేన్ని ఏ దేవుడు చెయ్యొద్దని దేనికి రాయలేదు, మనం పెట్టుకుని
మీరే కార్పొరేటర్ ఆయన తర్వాత.
ఏది రాయలేదు, ఇవన్నీ మనం పెట్టుకుని సార్ చూడండి.
రే అన్నయ్య, నువ్వేంటి అన్నయ్య మధ్యలో? విన్నావా?
మా సైడ్ లేగాలి.
రైట్. ఎవరు?
గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా వార్డు వాసుల తరపు నుంచి, అందరి తరపు నుంచి అలాంటి పార్క్ మాకు ఇది మొదటి మేయర్ గారు ఈరోజు ఫస్ట్ రోజు వచ్చి మాకు చేసేదానికి మేయర్ గారిని ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు యాభై మూడో వార్డులో ఒక walking track, children's equipment, play equipment దానికి నిర్మాణం చేయటం చేయటం గురించి గౌరవనీయులైన మేయర్ గారు మొట్టమొదటిసారి నార్త్ నియోజకవర్గానికి వచ్చినందుకు ముందుగా వారికి ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన లోకల్ కార్పొరేటర్ గారు బర్కత్ అలీ గారు, అట్లాగే మాజీ కార్పొరేటర్ గారు కుమారి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, అట్లాగే జనసేన నాయకురాలు ఉషా కిరణ్ గారు, అట్లాగే భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. ముందుగా ఇది ప్రత్యేకమైన ఇది ఏంటంటే మేయర్ గారు రావటం అనేది ఒక ప్రత్యేకత. ఇది ఇరవై లక్షల రూపాయలతోటి నిర్మాణం చేస్తున్నారు. అంటే అమౌంట్ ఎంత అని దాంతో సంబంధం లేకుండా ఇరవై లక్షల రూపాయల వరకు కూడా నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను, నా యొక్క సహాయ సహకారాలు కూడా దీంట్లో ఇంకా ముందు ముందుగా అందిస్తాననే ఉద్దేశంతో మేయర్ గారు వచ్చినందుకు మరి ఒకసారి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆయన హయాంలో ఇంకా నార్త్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే ఏదైతే ఇంకా చిన్న చిన్న పనులు మిగిలిపోయి ఉన్నాయో వారు దయచేసి శాంక్షన్ చేసి, ఎవరు కార్పొరేటర్ పెట్టినా శాంక్షన్ చేసి మాకు ఇక్కడ తప్పనిసరిగా అభివృద్ధిలో పాలు పంచుకోవాలని చెప్పి మరి ఒకసారి వారికి నేను కోరుకుంటున్నాను.
విష్ణుకుమార్ రాజు గారికి, అలాగే పెద్దలు మా కార్పొరేటర్ గారు బర్కత్ అలీ గారికి, ఉన్న మా నాయకులందరికీ పేరు పేరు నమస్కారం. ఫస్ట్ టైం నార్త్లో ఈవేళ శంకుస్థాపన చేయడం, భూమి పూజ చేయడం. ఈ భూమి పూజ అందరికీ మంచి జరగాలి ఈ జీవీఎంసీ పరిధిలో. ఇది ప్రధానంగా వాకింగ్ ట్రాకు, మోడల్ లైటింగ్, ఇంకా ఎస్టిమేషన్ ఒకసారి మళ్ళీ రిపీట్ చేయమన్నాం. పార్కు చేస్తాడేదో ఇది కాకుండా నెలలో కల్లా పూర్తి చేసే బాధ్యత కూడా అధికారులకు చెప్తాం. ఇప్పుడు ఏదైతే వర్క్లు ఉన్నాయో టోటల్ అధికారులు కానీ డిపార్ట్మెంట్ కూడా నెల రోజుల్లో పూర్తి అవ్వాలి. ఆ బాధ్యత కూడా అధికారుల నుంచి డిపార్ట్మెంట్ వరకు డిస్కస్ చేసాం. దానికి అనుకూలంగా ఫస్ట్ మా ఎమ్మెల్యే గారు నాయకత్వంలో వార్డులో ఈవేళ యాభై మూడో యాభై మూడో వార్డులో ఈవేళ శంకుస్థాపన చేయడం వార్డు ప్రజలకు, మా నాయకులకు, ప్రతి ఒక్కరికి మేయర్ అయిన సందర్భంగా నా కృతజ్ఞత తెలియజేస్తాను.
నియోజకవర్గంలో శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారి ఆధ్వర్యంలో యాభై మూడో వార్డులో ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా పార్కుని ఏర్పాటు చేయడం, దానికి ముఖ్య అతిథిగా పెద్దలు విశాఖ ప్రథమ పౌరులు మేయర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం, దీనికి మూడు కూటమి పార్టీ నాయకులందరూ కూడా పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషదాయకంగా ఉంది. మరి మేయర్ గారు ఏదైతే హామీ ఇచ్చారో నెల రోజుల్లోపు తప్పనిసరిగా ఈ పార్క్ కంప్లీట్ చేయాలన్న ఆయన సందేశం ఏదైతే ఉందో అది తప్పనిసరిగా అమలు అవ్వాలి. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దాన్ని సద్వినియోగపరచుకుని శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకుని దీన్ని వాడుకోవాలని కోరుకుంటున్నాను.
గత గవర్నమెంట్ లో అంటే ప్రజలు అన్ని విధాలుగా కూడా ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఏ ఒక్క పని కూడా స్టార్ట్ చేయలేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంటే ఇప్పటి వరకు గత ఆరేళ్ల నుంచి ఈ రోజు ఈ ప్రోగ్రామ్ మాత్రమే స్టార్ట్ అయింది. ఎన్నో ఏళ్ళగా ప్రజలు అంటే ఇక్కడ కాలనీ వాసులు ఎదురు చూస్తున్నటువంటి శుభపరిణామం. ఇక నుంచి ఇకపై ప్రజలు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ప్రజల యొక్క కోరికలే వాళ్ళ అంటే పార్టీ యొక్క దీనిగా తీసుకుంటే ఈ రోజు తెలుగుదేశం పార్టీ అయితే ఎప్పుడు ఉంటది అనడానికి ఇది నిదర్శనం. గత ఐదు వేలలో కూడా ఏ కార్పొరేటర్లు కానీ ఎవరు కానీ దీన్ని పట్టించుకునే నాదుడైతే లేడు. ఇది టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది ప్రజల ప్రజా ప్రభుత్వం ఇది అనేది నిరూపించుకుంది. ఈ రోజు ఇకపై కూడా ప్రజలు ఏదైతే కోరుకున్నారో అదన్నీ చేయడానికి టీడీపీ గవర్నమెంట్ ఎప్పుడు ముందుంటది అనేది ఇది నిదర్శనం.